కమేన్, చెప్పండి.
నాకు ప్రాబ్లం ఉంది సార్.
ఏంటది?
ఏ విషయమైనా సరే 5 సెకండ్ల కంటే ఎక్కువ గుర్తుండట్లేదు సార్.
అవునా? మరేం పర్వాలేదు, నేను ఈ జిల్లాలోనే పేరు మోసిన డాక్టర్ని. నీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను.
ఏం ప్రాబ్లం?
ఇప్పుడే కదమ్మా చెప్పావు.
నాకేం గుర్తులేదు డాక్టర్ గారు.
ఓహో, ఇది అదా?
ఏది?
చూడమ్మా, నీ బాధ నాకు అర్థమైంది.
ఏం బాధ?
చూడమ్మా, ఇది హాస్పిటల్, నేను డాక్టర్ని, ఓకేనా?
సరే, ఏంటో చెప్పు.
నువ్వేం చేస్తుంటావమ్మా?
అవును, ఏం చేస్తుంటాను?
నీకు పెళ్ళయిందా? ఇంట్లో అన్న చెప్పొచ్చావా? సరే, ఈ ట్యాబ్లెట్లు వాడండి.
ట్యాబ్లెట్లేంటి? హర్ష, రాను రాను నీ అల్లరి శృతి మించిపోతుంది.
అవును, నేను ఎలాగైనా శృతిని మించాలి. ఎందుకంటే క్లాస్లో ఎప్పుడు తనే ఫస్ట్ వస్తుంది.
ప్రభా, నీకు బుద్ధి లేదా? వాడు ఎదవని తెలుసుగా.
వెదమంటే ఒప్పుకోను.
ఒప్పుకోక ఏం బిగుతూరా?
హర్ష, నా ముందే వాడి మీద చేయి చేసుకుంటావా?
సరే, నువ్వు వాడు తిరుగు మరి.
ఏమోలే చిన్నోడు అని వదిలేస్తున్నా.
చేతకాక కదా.
రాబోయే నా మీసం మీదొట్టు, త్వరలో నిన్ను పడగొడతారా?
నేనేమైనా అమ్మాయినారా నువ్వు పడగొడటానికి?
నీ సంగతి ఇప్పుడు కాదురా.
మరెప్పుడు రా?
నిన్ను కొడితే అలా ఇలా కొట్టనురా.
అబ్బో,
కర్నూలులో కొడతా, చిత్తూరులో కొడతా, ఏలూరులో కొడతా, గుంటూరులో కొడతా.
ఇన్ని చోట్ల తిరగటానికి ఛార్జీలు నీ అమ్మ మొగుడు పెట్టుకుంటాడా?
మేం పెట్టుకుంటాంలే చిన్ను, ఎటు టూర్కి వెళ్ళినట్టుంటుంది.
సరిగ్గా మీరందరూ వినాలి. గ్రోయింగ్ స్టేజ్లో మనం చాలా వల్నరబుల్గా ఉంటాం, బిక్కు బిక్కుమంటూ ఉంటాం, రాణిస్తామా రాణించమా అనే సమయం. ఇలాంటి సమయంలో మనం ఎప్పుడు కూడాను పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉన్న చోట మాత్రమే ఉండాలి. అది ఏర్పరచుకోవటం మన చేతుల్లో ఉంది. నేను ఇంకా సినిమాలు స్టార్ట్ అవ్వలేదు. పాండీ బజార్, టీ నగర్, మద్రాస్, అక్కడ ఒక ఏరియా ఉంటుంది. అక్కడ చాలా మంది సరదాగా ఈవినింగ్ కబుర్లు చెప్పుకోవడానికి వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర నేను సరదాగా వెళ్తే ఒక ఫ్రెండ్ తీసుకెళ్ళి సరదా కూర్చొని ఒక టీ తాగి వచ్చేద్దామని. ఏంట్రా మీ ఫ్రెండా? ఎవరు, ఏం పేరు? శివశంకర్ వరప్రసాద్. ఆహా, ఓకే. ఏంటి సినిమాలో వేషాలు వేద్దామనా? అవునండి. అప్పుడు ఏ వేషాలు అంటే అవకాశం ఉంటే హీరోగా చేద్దామని. రే వీడు ఎంత అందంగా ఉన్నట్టు, ఫోక్లోర్ ఫేస్, ఎంత చక్కటి ముక్కు, వాడికే దిక్కుది వాళ్ళ లేదు, ఏదో హీరో అయిపోతాడంట.